హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది వార్త కాదు, చరిత్రను తారుమారు చేసే సంఘటన. ఎందుకంటే మీకు తెలుసు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అన్ని అరబ్ దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇచ్చాయి. ముఖ్యంగా కాశ్మీర్ అంశం వచ్చినప్పుడు అన్ని అరబ్ దేశాలు ఒకే ముష్టిగా పాకిస్తాన్కు అండగా నిలుస్తాయి. భారత్తో ఎంత మంచి సంబంధాలు ఉన్నా, ఎంత సన్నిహిత సంబంధాలు పెంచుకున్నా కాశ్మీర్ అంశం వచ్చిన వెంటనే అన్నీ ఒక్కటిగా ఏకమైపోతాయి. భారత్ ఎవరిని విడదీయలేకపోయింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి తారుమారైంది. ఇది తారుమారైంది నిన్న రాత్రి. ఆలస్యంగా వచ్చిన విషయం ఏమిటంటే, ఖతర్కు చెందిన పెద్ద న్యూస్ నెట్వర్క్ ఆల్ జజీరా మీకు బాగా తెలుసు కదా, తీవ్రంగా భారత్ వ్యతిరేకం, భారత్కు వ్యతిరేకంగా నిరంతరం ప్రచారం చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ న్యూస్ నెట్వర్క్ ఎలా అబద్ధం వ్యాపింపజేసిందో మీరు చూశారు కదా. భారత్కు ఐదు, ఆరు లేదా పది రాఫైల్లు కాల్చి పడేశారని, పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైక్ చేసి భారత్కు నష్టం కలిగించిందని, ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా కూల్చిపడేశారని ఈ ఆల్ జజీరా అబద్ధాలు వ్యాపింపజేసింది. ఆల్ జజీరా చాలా పెద్ద న్యూస్ నెట్వర్క్. అరబ్ ప్రపంచంతో పాటు ప్రపంచంలోని టాప్ ఫైవ్ అతిపెద్ద న్యూస్ నెట్వర్క్లలో ఒకటి. దీన్ని అరబ్ ప్రభుత్వాలే నియంత్రిస్తాయి కాబట్టి దీని నెట్వర్క్ చాలా వేగంగా వ్యాపిస్తుంది. కానీ నిన్న రాత్రి ఆలస్యంగా జరిగింది. దాన్ని చూసి పాకిస్తాన్ షాక్లో పడిపోయింది. పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు ఐసీలో ఉందని చెప్పొచ్చు. నిన్న రాత్రి ఆల్ జజీరా తన ప్రైమ్ టైం షోలో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య పెరిగిన ఉద్రిక్తతపై చర్చ జరిపింది. అందులో ఎక్కడెక్కడ యుద్ధం జరగొచ్చు, పాకిస్తాన్ ఎక్కడెక్కడ ఎయిర్ స్ట్రైక్ చేసిందని మ్యాప్లో చూపిస్తూ ఆ మ్యాప్లో భారతదేశం యొక్క సరైన మ్యాప్ను చూపించింది. చరిత్రలో మొదటిసారిగా పూర్తిగా జమ్మూ కాశ్మీర్ను భారత్ భాగంగానే చూపించింది. ఇది ఎందుకు చరిత్రాత్మకం అంటే ఆల్ జజీరాను వంద శాతం ఖతర్ నియంత్రిస్తుంది. ఖతర్ ప్రభుత్వం ఏ news నడపాలనుకుంటే అదే నడుస్తుంది. ఏ షోలో ఏం చూపించాలో కూడా ఖతర్ రాజకుటుంబం అనుమతి లేకుండా జరగదు. అందుకే ఇది అరబ్ ప్రపంచంలో మారుతున్న గాలుల సంకేతం. ఇకపై అరబ్ దేశాలు కాశ్మీర్ను పూర్తిగా భారత్ భాగంగానే గుర్తిస్తాయనే సంకేతం. ఇప్పుడు పాకిస్తాన్కి ఈ ఒక్క షాక్ మాత్రమే కాదు, ఆ షోలో కూర్చోబెట్టిన ప్యానలిస్టులు కూడా స్క్రీన్ పై చూడండి, పాకిస్తాన్ నిపుణులే అయినా అందరూ ఆఫ్ఘనిస్తాన్ పక్షం తీసుకొని పాకిస్తాన్ను తిట్టిపోస్తున్నారు. అంటే ఆల్ జజీరా ద్వారా పాకిస్తాన్ను కించపరుస్తున్నారు. ఇది చాలా పెద్ద మార్పు. ఎందుకంటే ఆల్ జజీరా అమెరికా, యూరోప్లో పాకిస్తాన్ అబద్ధ news వ్యాపింపజేసే నెట్వర్క్. ఇప్పుడు పాకిస్తాన్ను వెనక్కి నెట్టి భారత్ ఆఫ్ఘనిస్తాన్ వైపు నిలబడుతోంది. ఇది చిన్న విషయంగా అనిపిస్తే ఆల్ జజీరా ప్రపంచంపై ఎంత ప్రభావం చూపుతుందో గుర్తు చేసుకోండి. ఇజ్రాయెల్ గాజా యుద్ధం మొదలైనప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ వ్యతిరేక ప్రదర్శనలు జరిగాయి. అమెరికా వంటి అతి ప్రో ఇజ్రాయెల్ దేశంలో కూడా లక్షలాది మంది రోడ్లపైకి వచ్చారు. దాని వెనుక మాస్టర్ మైండ్ ఆల్ జజీరా మరియు ఖతర్ ప్రభుత్వం మరియు ఖతర్ రాజకుటుంబం. అలాంటి ఆల్ జజీరా ఇప్పుడు కాశ్మీర్ను భారత్ భాగంగా చూపిస్తే అది కేవలం గుర్తింపు మాత్రమే కాదు, భారత్కు భారీ విజయం లాంటిది. ఆల్ జజీరా సరైన మ్యాప్ చూపించడం అంటే ప్రపంచంలోని ప్రతి ఇంట కాశ్మీర్ భారతదేశ అవిభాజ్య భాగం అనే సందేశం చేరడమే. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను చెప్పినట్లు ఈ రోజు అరబ్ ప్రపంచంలో ఖతర్ మన నెంబర్ వన్ మిత్రుడిగా మారిపోయింది. కేవలం ఒక్క సంవత్సరంలోనే. ఒక సంవత్సరం క్రితం ఖతర్ నెంబర్ వన్ శత్రువు. ఈ మార్పు మోడీ గారు కొద్ది నెలల క్రితం ఖతర్ పర్యటనలో చేసిన భారీ ఒప్పందాల వల్లే సాధ్యమైంది. ఈ ఫలితమే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.